హాయ్ అందరికీ, welcome to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు. పచ్చి పులుసుని మనం ముద్దపప్పుతో తింటాం కదా, బట్ ఇది డైరెక్ట్గా తిన్న చాలా టేస్ట్ ఉంటుంది. సో పచ్చి పులుసుని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఆల్రెడీ పల్ప్ తీసి పెట్టుకున్న చింతపండు తీసుకున్నాను. అండ్ ఇందులో పసుపు, సరిపడా కారం అండ్ ఉప్పు, కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. అండ్ సరిపడా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం కొంచెం థిక్గా ఉంటే సరిపోద్ది, మరీ లైట్గా లేకుండా మరీ థిక్గా లేకుండా. అండ్ ఒక స్పూన్ ఆఫ్ బెల్లం వేసుకోండి. ఇదేంటంటే బ్యాలెన్స్ చేస్తుంది ఎక్కువగా పులుపు ఉంటే. అండ్ ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. పచ్చి పులుసుకి ఏంటంటే ఫ్లేవర్, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ వెల్లుల్లి అండ్ ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం మినపప్పు వేసుకోండి. అండ్ ఇంగువ కూడా వేసుకోండి. అండ్ గుప్పెడన్ని కరివేపాకు అండ్ ఒక 4 to 5 chillies వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోండి. అండ్ ఒక 1 మినిట్ ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్, క్విక్గా మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ బ్యాచిలర్స్కి, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.